గోల్డ్ ట్రస్టెడ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈరోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడ్ నమస్కారాలు చిన్న పేరు వాయినందన్ ఎందుకు పెట్టారు ఆ పేరు నీకు ఎప్పుడైనా చెప్పారా నాన్నగారు అడిగావా నువ్వు అడగలేదా ఎందుకని ఇన్ని గొప్ప గొప్ప విషయాలు చెప్తున్నావు కదా ఇంత బుడ్డిగా ఉన్నప్పుడే దీని గురించి అడగాలనిపించలేదా ఇప్పుడు అవునా ఎన్ని శ్లోకాలు నేర్చుకున్నావు నువ్వు రోజు శ్లోకాలు నేర్చుకుంటావంట వింటావంట ఎన్ని నేర్చుకున్నావు ఏం శ్లోకాలు నేర్చుకున్నావు ఏమొచ్చు నీకు హనుమాన్ చల్సవచ్చు హనుమాన్ తండకం కూడా వచ్చు అవన్నీ అక్క మా అక్క నేర్పిస్తుంది హనుమాన్ वायुपुत्रो महाबलह रामेश्वर हा, हा। फलकुन सकहा पिंगा अक्षो अमितविक अमितविक्रम महा उदात्त क्रमणस्य लक्ष्मण अप्राण दाता अच्छा तदस्ति विषय दर्पा वादसीता अनि नामानि क्रपीन स्वापकाले पते नित्यम यात्रा काले विशेष రష్యముచ్చు వ్యయం నాస్తి సరత్ర విజయ భవేత్ సూపర్ అంత నిజంగా నాకైతే తెలియదు ఉన్నట్టుగా చెప్పాలి కరెక్ట్ గా చెప్తున్నాడా ఎక్కడ ఏ తప్పు లేకుండా హనుమాన్ ద్వాదశ నామ స్తోత్రం అంటారు ఈ యొక్క స్తోత్రం యొక్క వైశిష్టత ఏంటంటే ముందు పిల్లలకు మేము అదే నేర్పించాం అందుకనే వాడు అది చెప్పాడు చెప్పమన్నాను కూడా నేను అంటే హనుమంతుడి యొక్క పన్నెండు నామాలు అతి శక్తివంతమైన నామాలు ఇది యాత్రాకాలే విశేషత అంటే మనం ఎక్కడికైనా బయలుదేరినప్పుడు చదివితే ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కాపాడుతాం తర్వాత పడుకున్నప్పుడు ఇప్పుడు చూడండి కొంతమంది పిచ్చి కళ్ళు వస్తున్నాయి దెయ్యం కళ్ళు వస్తున్నాయి అంటారు ప్రతిరోజు ఇది గనక చదువుకుని పడుకుంటే అటువంటి కళలు రావు అంతేకాకుండా మృత్యు యొక్క భయం అసలు ఉండదు హనుమంతుడికి బాగా ప్రీతికరమైనటువంటి పన్నెండు నామాలు ఈ వేటితో మన ఋషులు మనం అంటే మనం ఏరుకోవాలమ్మా గనిలోంచి ఏరుకోలే కానీ ఎన్ని రకాల ప్రతి కష్టానికి పరిహారం మన సనాతన ధర్మంలో ఉంది ప్రతి ప్రతి కష్టానికి ఉంది అంటే నేను చూడండి ఇప్పుడు హనుమంతుడు వచ్చాడు కాబట్టి రాముల వారు వచ్చేస్తున్నారు మన ఉద్యోగం గురించి యుద్ధకాండలో రామాయణం యుద్ధకాండలోను మనకి రామ పట్టాభిషేక సర్గం ఆ సర్గలో నూట ఇరవై మూడు శ్లోకాలుంటాయి ఆ సంస్కృత శ్లోకాలు ప్రతి రోజు కూర్చుని ఒకసారి వల్లేసుకు చదువుకుంటే రోజుకి ఒకసారి చెప్పిన పదకొండు సార్లు మనం చదువుకుంటే పదకొండు రోజులు కొన్ని వేల మందికి ఉద్యోగాలు వచ్చాయి అంటే నేను చెప్పింది ఏం కాదు కదా మన ఋషులు చెప్పిందే కదా మనం ఏ కష్టం వచ్చిందో ఆ కష్టంలోంచి బయటపడే మార్గాన్ని పొందాలంటే గురువుని ఆశ్రయిస్తే ఖచ్చితంగా మంచి జరుగుతుంది అలాగే ఇప్పుడు వీడియో ఇంకా చిన్నపిల్లాడు ఎంతే ఉంటాడు వాడు అద్భుతంగా చెప్తాడు ఎవరండి ఈ యొక్క చెప్తా చెప్పు కాదండి నేను ఒక రెండు మూడు వీడియోలు చూసా శ్లోకాలతో పాటు మీరు ఇప్పుడు ఎలా అయితే మాకు ఇవన్నీ ఉపదేశం చేస్తున్నారో అలా మాట్లాడడం కూడా జరిగిన సందర్భాలు కొన్ని వీడియోలు చూసాను అలాంటివి ఏమైనా చెప్పిద్దామా చెప్పు మాట్లాడు విష్ణు సహస్రనామం చెప్తాను విష్ణు సహస్రనామా అందా ఇందాక పూజ ఎలా చేసుకోవాలి ఇలా ఇలా నైవేద్యం పెట్టాలన్నా కదా చెప్పు ఒక్కటి ఏదైనా ఇప్పుడే నేను ఆలోచించుకొని మైండ్ లో ఏది వచ్చిందో చెప్పవా నా కోసం నాకు నిజంగా పూజ చేయడం రాదు తెలుసా పెద్దలకి కాళ్ళకి దండం పెట్టాలి పెడితే ఏమవుతుంది పెద్దలకి కాళ్ళకి దండం పెడితే మార్క్స్ రాకపోతే మార్క్స్ పెడితే నమస్కారం పెడితే మార్క్స్ మంచిగా వస్తాయి అయితే ఇది నీలాంటి చిన్న చిన్న పిల్లలకు ఉపయోగపడుతుంది కదా మరి ఇప్పుడు నేను పెద్దదాన్ని అయిపోయా నేను చదువుకున్న పెద్దదాన్ని అయిపోయినా కదా ఇప్పుడు నేను భగవంతుడికి పూజ చేసుకోవాలి ప్రతిరోజు మా ఇంట్లో నాకు నిజంగా పూజ ఎలా చేసుకోవాలో తెలీదు దీపం ఎలా వెలిగించాలో తెలీదు నిజంగా నైవేద్యం పెట్టాలో లేదో తెలీదు అవన్నీ ఎలా చేయాలి పొద్దున దీపం పెట్టి నైవేద్యం పెట్టి పట్టిక బెల్లం బెల్లం గాని పెట్టి హారతి ఇచ్చి ఆ అక్షంతలు వేయాలి దీపంకి కుంకుమ పెట్టాలి ఎందుకు పెట్టాలి తెలుసా నీకు ఎవరు చెప్పారు మరి పెట్టాలని అమ్మ చెప్పింది అమ్మ చెప్పింది మరి నువ్వు అడగాలి కదా ఎందుకు పెట్టాలమ్మా అని అడగలేదా ఓకే అయితే ఇప్పుడు పట్టిక బెల్లం పెట్టాలన్నావు కదా పట్టిక బెల్లం పెట్టాలా ఇంకేదన్నా పెట్టొచ్చా అన్న దగ్గర పట్టిక బెల్లం లేదు మరి ఇంకేం పెట్టచ్చు అంతే ఇంకేం తెలుసు నీకు భగవంతుడు పూజ చేసేది గాని హారతి ఇచ్చేది ఇంకేం తెలుసా తెలుసా తెలీదా తెలుసు నీకు చెప్పట్లేదు నువ్వు నేర్చుకుంటావా నువ్వే మాకు నేర్చుకున్నావు వీడియో చేసి హారతి ఇచ్చినప్పుడు శ్లోకం ఉంటుంది ఏ శ్లోకం చెప్తా చెప్పు शुक्लांबलधरम विश्रम सी वन चतुर्भुज प्रसन्न वजनम ध्या सर्व विघात व्यास नशिष्ठ नक्तरम शक्त परमे सुखता विष्णु रूपय व्यास रूपय विष्णव नमो वैद्र वैब्रम आशिष्टा नमो नम अविकारा शुद्धाय नित्याय परमात्मने सदैक रूप रूपय विष्णव प्रभ विष्णव यशस्मरण जन्म संसार बंधना विमुचते

అక్కడ వరకు తమ్ముడికి నువ్వు అన్ని దగ్గరుండి నేర్పిస్తున్నావు మిగతా పిల్లలతో పట్టు ఇప్పుడు నాన్నగారు చెప్పడం జరిగింది ఏమేమి నేర్పించావు నేర్పించిన వెంటనే వెంటనే దాన్ని పట్టుకొని నేర్చుకుంటాడా శ్రద్ధగా లేదంటే పిల్లోడు కాబట్టి కొంచెం ఇబ్బంది పెడుతుంటాడా నేర్చుకోవడానికి వెంటనే ఒక లైన్ చెప్పంగానే వెంటనే ఇంకా మధ్యలో గ్యాప్ ఇవ్వడం గానీ ఇట్లాంటివి ఏమి ఉండదు డైరెక్ట్ గా స్ట్రైట్ ఫార్వర్డ్ గా చెప్తాడు చెప్తాడు కానీ ఒక్క టూ టైమ్స్ వింటే చాలు గుర్తుండిపోతుంది మైండ్ లో తొందరగా ఒకసారి నువ్వు అది రిపీటెడ్ టూ త్రీ టైమ్స్ చెప్తే ఇంకా వెంటనే రిపీట్ ఉంటాడు మళ్ళీ ఈ రోజు నేర్పించింది రేపు చదువుకోలేదు అదంతా ఏమి ఇంకా ఈ రోజు నేర్పిస్తే రేపు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒకసారి వెళ్లేసుకుంటాడు స్కూల్కి వెళ్ళిపోతాడు మళ్ళీ సాయంకాలం ఇంటికి వచ్చిన వెంటనే దీపం పెట్టుకుంటాడు అప్పుడు ఇంకొకసారి వెళ్ళేసుకుంటాడు అలా ఇంకా ప్రాక్టీస్ అలా అయిపోతుంది ఎంత మురిసిపోతున్నాడో తెలుసా నువ్వు చెప్తుంటే నిజమే అక్క చెప్పేది అంత నేర్చుకుంటావా వెంటనే వినగానే సరే నేర్చుకుంటా ఓకే ఎట్లా గుర్తుంటుంది నీకు మీ ఫ్రెండ్స్ అందరికి ఒక టిప్ చెప్పు చదివింది విన్నది ఎలా గుర్తుంటుంది నీకు సైలెంట్ అయిపోయాడు అప్పుడప్పుడు మధ్య మధ్యలో అనుకుంటూ ఉంటావా నువ్వు నీకు నువ్వు అయితే నువ్వు కూడా మంచి పాటలు పాడతావని చెప్పి శ్లోకాలు చెప్తుంటావని చెప్పి విన్నాను ఇందాక అమ్మ నాన్నలతో మాట్లాడినప్పుడు ఒక విషయం కూడా చెప్పారు ఇక్కడ ఎవరైతే పిల్లలు క్లాసులు వినడానికి వస్తున్నారో వాళ్ళలో ఎవరి బర్త్డే అయినా కూడా పిల్లలకి ఆ బర్త్డే సెలబ్రేట్ చేయడము సెలబ్రేట్ చేస్తున్నాము అని అంటే అది ఏదో మనం ఇప్పుడు అందరము చేసుకుంటున్నట్టు మనకు పాశ్చాత్య దేశాల వాళ్ళు తీసుకొచ్చి అలవాటు చేసినట్టుగా కాకుండా మన సంస్కృతి సాంప్రదాయాల ప్రకారంగా శ్లోకం సంస్కృతంలో పాడి ఆ సెలబ్రేషన్స్ చేస్తారని చెప్పి ఆ పాట నువ్వే పాడుతా

జన్మదినమిదం హే ప్రియస్సకే సంతనుతుతే సర్వదాముదం ఓహ్ దీనికి అర్థం ఆ తెలీదా ఇంకా నేర్చుకున్నావు ఇది నేను సాంప్రదాయ పాఠశాల తిరుపతిలో నేర్చుకున్నాను వాళ్ళు ఇంకా ఇంకా మేము ఎట్లా అయితే మడి ఆచారాలు అలాగైతే ఉంటాయో సేమ్ అక్కడ ఇలాగే అనమాట ఇంకా అవుటర్స్ వాళ్ళందరూ ఇంకా ఇంగ్లీష్ అనేది లేదు ఇంకా మన మన మాతృభాష తెలుగు ఇంకా తెలుగు సంస్కృతం అంతే ఇంకా అన్ని కూడా ఎప్పటికీ అలా ఉండాలి అనే ఉద్దేశంతో నా పాఠశాల అందులోను మా పాపని ఒక రెండు సంవత్సరాలు చదివించాం ఆ దాంతో అంతకు ముందు నుంచి ఉన్నప్పటికీ అక్కడ జాయిన్ చేయడంతో ఇంకా ఎక్కువగా నేర్చుకు నేర్చుకుని అన్ని నేర్చుకుని ఈ రోజు ఎంతో మంది పిల్లలకి నేర్పిస్తున్నారు మిసెస్ తో కలిసి నిజంగా నేర్చుకోవడం వరకు ఓకే గానీ పిల్లలకు నేర్పించడం ఇంత చిన్న వయసులో అంటే మీరందరూ కూడా గర్వించదగ్గ గానే చెప్పుకోవాలి తల్లిదండ్రులకి పిల్లల్లో ఇలాంటి లక్షణాలు ఉంటేనే నిజంగా చాలా గొప్పగా అనిపిస్తుంది నా కోరిక ఏంటంటే ప్రతి ఒక్క ఇంట్లో పిల్లలు కూడా బాగా ఈ అమ్మా ఒక మాట డిగ్రీ ఎంబీఎంసి చదవడం ఇంగ్లీష్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇది ఒక మనం అంటే సర్వైవ్ అవడం కోసం తప్ప అసలైన జ్ఞానం భక్తి అసలైన అంటే మనం మానవ జన్మ మనం స్వీకరించాము అంటే ప్రతి ఒక్క మనిషి కోరుకోవలసింది వాస్తవానికి మోక్షాన్ని మాత్రమే ఎందుకు అంటే వచ్చే జన్మలో నేను ఇంకా ఐశ్వర్యవంతుడు పుట్టాలి అనుకోవడం వల్ల పుట్టిన నేను ఎప్పుడు ఎక్కడ భక్తులకు కూడా చెప్తాను పుట్టిన అవతల అతనికి అంత ఐశ్వర్యంగా ఉన్న వ్యక్తికి రోగం రాకుండా ఉండదు కష్టం రాదు సుఖం రాదు కానీ ఇప్పుడుకి ఇచ్చిన ఈ జన్మ చాలు మనం కావాల్సింది స్వామి యొక్క మార్గము అని అని మనం కోరుకోవాలి ఆ విధంగా మన పిల్లలకి మనం భక్తి శ్రద్ధ ఈ జ్ఞానాన్ని ఇటువంటి జ్ఞానాన్ని నేర్పిస్తే డిగ్రీలు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా నా దృష్టిలో ఎందుకు పనిచేయవు ఇదే వాళ్ళ జీవితాన్ని చక్కబెడుతుంది ఈ యొక్క మనం ఈ యొక్క జ్ఞానాన్ని మనం ఇవ్వగలిగితే భక్తి జ్ఞానాన్ని ఇవ్వగలిగితే ఆ భక్తి జ్ఞానమే ఇంగ్లీష్ చదువులు ఏం చదివించాలి తర్వాత ఎలా స్థిరపడాలో ఆ జ్ఞానం చూసుకుంటుంది అలా అని చెప్పి ఇంగ్లీష్ స్టడీస్ మాన్పించేమని కాదు దాంతో సిమిలర్ గా ఖచ్చితంగా ఈ రోజుల్లో పిల్లలందరూ ఇవన్నీ నేర్చుకుంటూనే ఉండాలమ్మా అంటే వీరిద్దరూ జెమ్స్ బాగా బాగా నేర్చేసుకున్నారని నేను చెప్పట్లే కానీ నాకు సంతోషమేనా చాలా సంతోషమే నాకు దాంతో పాటు పది మంది పిల్లలు నేర్చుకోవడం అనేది నాకు ఇంకా సంతోషం మా దగ్గరకు వచ్చి ఎప్పుడైతే ఇక్కడ మేము ఉన్నామో ఇక్కడ నుంచి గురుగారు ఇలా నేర్పిస్తున్నారంట కదా అని ప్రతి ఒక్కళ్ళు ఈ మధ్య చాలా మంది ఇప్పుడేమిటి ఇంచుమించు రెండు సంవత్సరాల నుంచి నేర్పిస్తున్నాం మేము ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి నేర్పిస్తున్నాం అలాగా వీళ్ళు ఎప్పుడు చదువుకునే విషయంలో కానీ దాని గురించి నేను అంతగా స్పందించను ఏమైనా శ్లోకాలు ఇవి చెప్తేనే బాగా స్పందిస్తాను నాకు అప్ప నాకు ర్యాంక్ వచ్చింది నా నాకు ర్యాంక్ వచ్చింది ఇదిగో ప్రోగ్రెస్ రిపోర్ట్ చూస్తే ఓకే సంతోషమే సంతోషమే అంతే కానీ శ్లోకాలు ఇటువంటివి ఏమైనా చెప్తే ఆనందం పడిపోతాడు మన చిన్న శ్రీవారి దాసుడు చాలా తక్కువ మాట్లాడుతున్నారండి వీడియోలో చూసిన అసలు ఈ అబ్బాయి అనిపిస్తోంది నాకు ఆలోచించాలంటున్నారు ఏమేమో చెప్తున్నారు మరి ఇందాక నువ్వు అత ఏదో చెప్తా కదా పక్కన అంకుల్ గురించి చెప్తావా జై శివ నారాయణ గుళ్ళో పూజ అవుతుంటే కొంచెం మంది పొరుకుంటారు ఎవరు ఎవరు ఒకరు పొరుకున్నారు ఇప్పుడు ఎవరు పడుకున్నారు ఇప్పుడు ఎవరు పడుకున్నారు చెప్పు ఇప్పుడు ఒక ఇప్పుడు ఒక అంకుల్ పొరుకున్నారు ఇప్పుడు ఒక అంకుల్ పొరుకున్నారు రమేష్ అంకుల్ పేరు రమేష్ అంకుల్ పొరుకున్నారు అలా పడుకోవడం తప్ప గుళ్ళో తప్పు అవునా నువ్వు చెప్పాలి కదా నీ ఛానల్ లో చెప్పుకోలేదా నువ్వు ఇంకా అందుకే ఇప్పుడు ఇక్కడ గట్టిగా చెప్పు చెప్పు అవుతుంటే కొన్ని మంది పొడుకుంట పొడుకోకూడదు పొడుకుంటారు మంది పొడుకోకూడదు పూజ అవుతున్నప్పుడు కూర్చోకూడదు కూడా అయిపోయిందా అర్థమైందా లో పూజలు అవుతున్నప్పుడు ఏమన్నా జరుగుతున్నప్పుడు పడక శ్రీ గురు చరణ సరోజర ముకూర ముకుర వరణవ రఘువర विमल यश जोदाय का फल चार बल बुद्धि विद्या देहु मोहि हरहु कलेश विकार जे हनुमान ध्यान गुण सागर जयक पीसति हु लोकुजागर रामदूत अतुलित बलदा अञ्जलि पुत्र पवन महावीर विक्रम व्रम भजरङ्गी कुमति रण विराज सुवेश कानन कुण्डल कुञ्च केशा आद वज्र और् ध्वज काले कान्दे मोजने वो साजे शङ्कर सुवन केसरि तेज प्रताप महाजगंद विद्यावान गुणी अति चातुर राम काज को आतुर प्रभु चरित रसिया राम लखन सीता राम लक्ष्मण जानकी जे बोलो हनुमान की राम लक्ष्मण जानगी जे बोलो हनुमान की हाँ सूक्ष्मी दिखा वीकटरूपदरील गजराव वीमरूपदरी असुरसंभाने रामचन्द्रकी काजसवारी लाय संजीवन लखन जियाए श्री रघुवीर हरषि रघुपति कीने बहुत बड़ाई तुम मम प्रिया भरत पाई सहस बदन ये अस कही श्री पति श्रीपति लगा सन का ब्रह्मादि मुनीषा नारद शारद सहित आईषा यम कुबेर दिगाल जाते कवि को भी तक ही सके कहते उपकार सुग्रीवन की मिलाय राज पद दीना राम लक्ष्मण जान की जे बोलो हनुमान ఇంకా యాక్చువల్లీ ఉంది ఇంకో త్రీ పారాగ్రాఫ్ ఆ టైప్ అమ్మ అసలు ఇలాగే ఉండిపోయినా నేనైతే ఎక్కడ కూడా ఇంత చెదరకుండా కదలకుండా మెదలకుండా అలా ఇన్వాల్వ్ అయిపోయావు విజంగా సూపర్ అసలు థ్యాంక్ యూ నీతో పాటు శృతి కలుపుతున్నాడు సింగిల్ గా అడిగితే మాత్రం ఏమి చేయట్లేదు నువ్వు హెల్ప్ చేస్తుంటావా వాడంతా వాడే వెళ్ళి వాడే చెప్తాడు ఒక్కటి చెప్పించవా ఏదన్నా కాలభైరం చెప్పు చెప్పు కాలభైరం పావనాది పంకజం ൂത്രമിന്ദു ശേഖരം കൃപാകൃന്ദ്രദി നൈരവം വധേ ബാഷ ഭാണുക്കോട്ട്വരം പരം നീലകം തിരിോചനം పాశ పాయి మాదర శ్యామ కాయమాది దేవ అక్షరం నిరామయం హీమ విక్రమం ప్రభు ప్రియం కాశికాపుర

మృత్యుదనాశనం కదా కాళ భైరవం మధు ధర్మ సేతు పాళకం స్వధర్మ పాత్రం కర్మ దామోషకం బిగు మండలం తోశిపురాంభే కాళభైరవాటోహరం ధ్యానముక్తి సాధనం దీక్ష మున్యవర్దనం శోభ మోహదైనాశనం ప్రయాభైరవాన్ని ధ్రువం కందిచ్చినా మధ్య మధ్యలో మర్చిపోయినావా నువ్వు నువ్వు కావాలనే చేస్తున్నావు కదా మామూలుగా అయితే ఫోన్ చెప్తాడు కొంచెం ఇప్పుడు ఇబ్బంది పడుతున్నాడు మా అందరి ముందు అవును అవును నేను మామూలుగా కెమెరా కన్నా ముందు అడిగితే కూడా చాలా చక్కగా చెప్పాడు నిజంగా కానీ ఇప్పుడు మాత్రం సంతోషం అండి నిజంగా పిల్లల్ని చూస్తున్నట్టుగా లేదా ఆని ముత్యాలని చూస్తున్నట్టుగా ఉంది సంతోషంగా ఉంది కలుసుకున్నందుకు చాలా అమ్మా నాకేంటంటే ఈ జన్మనిచ్చిన మా తల్లిదండ్రులు మా అమ్మగారు విజయలక్ష్మి గారు మా నాన్నగారు విజయానంద్ గారు ఆ తర్వాత నేను ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాను రాజమహేంద్రవరం యొక్క గౌతమ మహర్షి తప ఫలమైనటువంటి గోదావరి నది నాకు అమ్మ ఆవిడ కూడా ఆవిడ నీళ్లు తాగే నేను ఇంత శరీరాన్ని సృష్టించుకుని ఇంత మేధాశక్తి ఉన్నా అది వీరి ముగ్గురు ద్వారా నాకు అందిందే అదే విధంగా మా అన్నయ్య నాకు సహకరణ ఉన్నాడు అనిల్ కుమార్ అంతేనమ్మా చాలా అంటే ఈ స్థాయికి అంటే కొంచెం ఇదేదో పెద్ద స్థాయికి వచ్చేసామని నేను చెప్పట్లేదు కాకపోతే అమ్మా అంటే ఒక ఛానల్ పెట్టిన తర్వాత ఒక లక్ష సబ్స్క్రైబర్లు అవ్వడం లక్ష యాభై వేలు అవ్వడం అనేది నాకు సంతోషదాయకమే ప్రతిదీ కూడా స్వామివారి యొక్క అనుగ్రహంగానే భావిస్తాను నేను చాలా సంతోషం అండి మీరు ఇంత దూరం వచ్చి ఇంచుమించు ఒక నాలుగు నెలలు పైనుంచో ఐదు నెలల పైనుంచో అనుకుంటున్నాం ఇంత దూరం చాలా శ్రమ తీసుకుని వచ్చారు ఎందుకంటే మీరు ఆడవారు పాపం హైదరాబాద్ నుంచి కుటుంబ సభ్యులకి ఈ నాలుగే రోజులు దూరంగా ఉంటూ ఇక్కడికి వచ్చి ఈ ఇంటర్వ్యూ తీసుకోవడం అనేది నేను చాలా సంతోషిస్తున్నానమ్మా మీకు కృతజ్ఞతలు తెలుసు తెలిపిచేస్తున్నాను అంతేకాకుండా ముందుగా ఒక అర్చక స్వామిగా మీకు మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా మంగళ శాసనాలు తెలియజేస్తున్నాను చాలా సంతోషం అమ్మా చాలా సంతోషం